Welcome to channel 18. చూస్తూనే ఉండండి మా ఛానల్ 18 న్యూస్.
పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి ప్రమాణ స్వీకారం చేసిన తరువాత తొలిసారిగా చిట్టినగర్లోని శ్రీ గౌతమ్ విద్యా సంస్థలకు విచ్చేయడంతో పండగ వాతావరణం నెలకొంది. తమ పాఠశాలకు సుజనా విచ్చేసినందుకు గౌతమ్ విద్యా సంస్థలు అధినేత నల్లని సూర్యారావు కృతజ్ఞతలు తెలిపారు. చిట్టినగర్లోని శ్రీ గౌతమ్ విద్యా సంస్థలకు పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి విచ్చేసిన సందర్భంగా ఆయనకి ఆత్మీయ సత్కారం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీ గౌతమ్ విద్యా సంస్థల అధినేత ఎన్వి రావు సుజనా చౌదరిని శాలువాతో సత్కరించి పుష్పగుచ్చాలు అందజేశారు. అనంతరం సుజనా చౌదరి చేతుల మీదుగా వస్త్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎన్వి రావు మాట్లాడుతూ తమ విద్యా సంస్థలకు మొట్టమొదటిసారిగా పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరిని ఆహ్వానించడం సంతోషంగా ఉందని చెప్పారు. సుజనా పాలనలో పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని ఆయన ఆకాంక్షించారు. తమ పాఠశాల విద్యార్థులకు ఆయన ఆశీస్సులు ఉండాలని కోరుతున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు అడ్డూరి శ్రీరాము, మైనార్టీ నాయకులు నాగుల్ మీరా, ఎంఎస్ బేగు, ఓబీసీ మోర్చా రాష్ట్ర కోశాధికారి బిఎస్కే పట్నాయక్ తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా ఆయన వాళ్ళ టీచర్స్ అందరికీ కూడా చీరలు పంపిణీ చేశారు. చాలా సంతోషం. ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పి చీరలు పంపిణీ కార్యక్రమం చేశాం. పిల్లలందరూ కూడా చాలా సంతోషంగా బాగా చదువుకుంటున్నారు. ఇలాంటి స్కూల్స్ ఇంకా అనేకం ఈ నియోజకవర్గంలో రావాలని చెప్పి వారితో కూడా సంప్రదిస్తాం.
సార్, వాళ్ళు అన్ని డివిజన్లు పూర్తి చేశారు కదా పెన్షన్ల గురించి.
అన్ని డివిజన్లు చేశాం.
సార్, ఎలా ఉన్నాయి సార్ రోడ్లు కానీ కూడా కొంచెం ఇదిగా ఉన్నాయి అంటున్నారు ప్రజలు, దాని మీద ప్రత్యేకమైన.
అవి ఎప్పుడు నేను మొన్న ఎలక్షన్ అప్పుడు చెప్పాను కదా, ఇప్పుడు మా మీద బాధ్యత ఉంది, మేము ఆ పని మీద ఉంటాం. ఒక నెల రోజులు అయితే స్టడీ చేసి ఆ తర్వాత రోడ్లు, సీవేజ్ సిస్టము, వాటర్ సిస్టమ్ అన్నీ కూడా చేయాలి. అది ముఖ్యమంత్రి గారితోనూ కన్సర్న్ మినిస్టర్ గారితో మాట్లాడి చేయాలి.
మొట్టమొదటిసారిగా శ్రీ గౌతమ్ విద్యా సంస్థలకి ఇచ్చేసినటువంటి ప్రమాణ స్వీకారం అనంతరం శ్రీ గౌతమ్ విద్యా సంస్థలు ఇచ్చేసినటువంటి మాన్యశ్రీ విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు రావడం చాలా సంతోషకర విషయం. ముఖ్యంగా ఆయన మా స్కూల్కి రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అనేక రకమైనటువంటి వాగ్దానాలు అవన్నీ నిలబెట్టుకుంటూ స్కూల్ అభివృద్ధి కూడా కృషి చేస్తామని అనుకోవడం జరుగుతుంది. అందుమూలంగా ఈరోజు ఆయన రావడం, కొంతమంది సిబ్బందికి వస్త్ర బహుకరణ ఆయన చేతుల మీదుగా చేయడం చాలా సంతోషకరమైన విషయం తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ బీజేపీ అధ్యక్షులు శ్రీరామ్ గారు, ఎంఎస్బీ గారు, నాగులమీర గారు తదితరటువంటి నాయకులందరూ కూడా రావడం చాలా సంతోషకరంగా తెలియజేసుకుంటూ, మరిన్నిసార్లు మా స్కూల్కి వచ్చి మా పిల్లలకి, మా ఉపాధ్యాయ బృందానికి ఆశీస్సులు ఇవ్వాలని నేను తెలియజేసుకుంటూ, ఆయన వచ్చినందుకు ఆయనకి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటాను. ధన్యవాదములు, నమస్కారం.
Okay sir, thank you.